Hi viewers, All India Gem and Jewellery Domestic Council G Z C అని ఉండింది. All India Gem and Jewellery Domestic Council వీళ్ళు ఏం చెప్పారు అంటే, ఈ బంగారానికి నగలు వీటన్నిటికి సంబంధించి ఒక కౌన్సిల్ లాంటిది ఉండింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలలో ఫైనాన్షియల్గా స్టెబిలిటీ లేదు, కొంతమందికి జాబులు పోతున్నాయి, లే ఆఫ్స్. ఇంకొన్ని చోట్ల వచ్చేసి పారిశ్రామిక గ్రోత్ లేదు, ఇంకొన్ని దేశాల్లో వచ్చేసి లేనిపోయినటువంటి అతివృష్టులు, అనావృష్టులు, షేర్ మార్కెట్స్ వచ్చేసి అంత గొప్పగా ఏమి ఉండట్లా, ఎక్కడో కొన్ని బాగా మిగతా బాగా. ఇక ఇటువంటి మూమెంట్లో అందరు చూపు కూడా దేని మీద పడుతుంది? బులియన్ మార్కెట్, that means బంగారం మీద పడుతుంది. ఇన్వెస్ట్మెంట్కి ఇదే బెస్ట్ రా బాబు అని. ఆల్రెడీ ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ వచ్చేసి మన ఇండియాలో అరవై నాలుగు వేల డెబ్బై రూపాయలు దాదాపు తాకింది. అరవై నాలుగు వేల చిల్లర వేసుకోండి. ఇక రానున్న రోజులలో డెబ్బై వేలకి ఈజీగా తులం బంగారం తాకిద్దని చెప్పేసి అంటున్నారు. సో బంగారం మీ దగ్గర కనుక ఉన్నట్టయితే అమ్ముకోవద్దు. కొత్తగా బంగారం కొనుక్కోవాలనుకున్నట్టయితే కొనుక్కోవచ్చు. మరలా చెప్తున్నా, మీరు చెప్పారు కాబట్టి మేము కొన్నాం, రేటు తగ్గింది ఇలా నన్ను అనొద్దు. నేను ఎక్స్పర్ట్స్ చెప్పింది చెప్తున్నా. అండ్ గతంలో కూడా చెప్పిన, బంగారం అయితే పెరిగిద్ది అండి, ఒకవేళ తగ్గిన కొంచెం అటు ఇటు తగ్గొచ్చా కానీ ఎక్కువ అయితే తగ్గదండి అన్న. సో ఇన్ ఫ్యూచర్ కూడా బంగారం పెరిగిద్ది తప్ప తగ్గదు. మీ దగ్గర డబ్బు ఉంటే చక్కగా కొని పెట్టుకోండి, ఏది బంగారం మీకు కావాలి అనుకుంటే. లేదంటే చక్కగా భూమి మీద ఇన్వెస్ట్ చేసుకోండి, ల్యాండ్ మీద బాగానే ఉంటుంది, బట్ జాగ్రత్త డాక్యుమెంట్స్ అవన్నీ చూసుకోండి. సో త్వరలో తులం బంగారం డెబ్బైలకు తాకడం గ్యారంటీ. అది ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ లోపు అంటే డిపెండ్స్ అపాన్ రేపు ఏప్రిల్లో బేస్ అయి ఉంటుంది. ఎందుకు కొత్త ఫైనాన్షియల్ ఇయర్ అప్పుడే కదా. సో ప్రపంచ మార్కెట్లు మిగతా అంతా కూడా ఎలా ఏంటంటే దాని మీద బేస్ అయ్యి ఇక అప్పుడు ఉండొచ్చు. ఈ లోపు అయితే తీసుకోవాలనుకున్న వాళ్ళు కళ్ళు మూసుకుని వదిలే, మళ్ళీ ఏం సార్ నాకెందుకులే కానీ. సో వాళ్ళు చెప్పింది అయితే బంగారం అయితే డెబ్బైలకి రీచ్ అని చెప్తున్నారు, పది గ్రాములు అయితే చూసుకోండి.